జంగారెడ్డిగూడెంలో చిత్రహింసలకు గురై తీవ్రంగా గాయపడి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఇద్దరు చిన్నారుల ఆరోగ్యం మెరుగుపడింది. వీరిని ఆసుపత్రి వైద్యులు బుధవారం డిశ్చార్జ్ చేశారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశాల మేరకు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బేబీ కమల ఈ ఇద్దరు చిన్నారులను జంగారెడ్డిగూడెం ఎస్ఐ జబీర్కు అప్పగించారు. ఆయన ఆర్డీఓ ఎంవి రమణ సమక్షంలో ఆ చిన్నారులను ఐసిడిఎస్ అధికారుల చెంతకు చేర్చారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ పీడీ శారద, జిల్లా బాలల సంరక్షణ అధికారిని డాక్టర్ సిహెచ్ సూర్యచక్రవేణి మీడియాతో మాట్లాడుతూ, ఈ చిన్నారుల దాడి విషయం తెలియగానే జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశాల ప్రకారం తామంతా అప్రమత్తమయ్యామని చెప్పారు. అప్పటి నుంచి ఆ చిన్నారుల సంరక్షణ తమ శాఖ సిబ్బంది పర్యవేక్షించారని తెలిపారు. ఈ చిన్నారుల ఆరోగ్యం మెరుగుపడిందని, దీంతో వారిని తమకు అప్పగించారని తెలిపారు. తాము సిడబ్ల్యూసీ ముందు ఈ చిన్నారులను ప్రవేశపెట్టి వారి అభిప్రాయం మేరకు హోంకు తరలిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ బ్యూలా తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్త చదువుకునే మేడం.
సండే రోజు జరిగినటువంటి చిన్నారులపై వచ్చినటువంటి న్యూస్లో మీడియా ద్వారా తెలిసినప్పుడు కలెక్టర్ గారు వెంటనే మా డిపార్ట్మెంట్ని అంతా కూడా అలర్ట్ చేశారు. మేడం గారు కూడా స్వయంగా మాట్లాడడం జరిగింది. అయితే మా సిడిపిఓ గారు, అంగన్వాడీ వర్కర్స్ వెంటనే అలర్ట్ అయ్యారు. అప్పటి నుంచి కూడా ఒకళ్ళు ఒక అదే అంగన్వాడీ వర్కర్స్, సూపర్వైజర్స్ డ్యూటీలు వేసుకుని పిల్లల విషయంలో, వాళ్ళకి ఇవ్వాల్సిన ఫుడ్ విషయంలో చాలా కేర్ఫుల్గా మార్నింగ్, ఈవినింగ్ ఫుడ్తో పాటుగా న్యూట్రిషన్ ఫుడ్ కూడా పిల్లలకు అందించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా పిల్లలు అయితే చాలా మార్పు వచ్చింది. చాలా కొంచెం హెల్తీగా ఈ 3 డేస్ కంటే ఈ రోజు చాలా హెల్తీగా కనిపించారు పిల్లలు. నెక్స్ట్ పిల్లల విషయంలో కలెక్టర్ మేడం గారి ఆదేశానుసారం సిడబ్ల్యూసి మీద ప్రొడ్యూస్ చేసి నెక్స్ట్ మేడం గారి ఆదేశాల ప్రకారం వాళ్ళ మీద మేము ఫర్దర్ స్టెప్స్ తీసుకోవటం అనేది జరుగుతుంది.
గత ఆదివారం నాడు జరిగిన ఇద్దరు బాలికలపై జరిగిన దాడి, సొంత తల్లి ప్లస్ వేరొక వ్యక్తి ద్వారా అతని మీద జరిగిన దాడి విషయంగా ఈరోజు డాక్టర్ గారు ఇచ్చిన సమాచారం మేరకు డిశ్చార్జ్ ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. దాంతో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఇప్పుడు పోలీసుల వాళ్ళ ద్వారా ఈ పిల్లల్ని ఇద్దరిని కూడా తీసుకువెళ్ళి సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేసి, సిడబ్ల్యూసి వారు రిహాబిలిటేషన్ ఆర్డర్ ఏ సీసీఐకి ఇస్తే ఆ సీసీఐలో పిల్లల్ని ఉంచి, అన్నా చెల్లి కాబట్టి సిబ్లింగ్స్ ఇద్దరిని సెపరేట్ చేయకూడదు కాబట్టి as per JJ Act norms ప్రకారము బోత్ చిల్డ్రన్ పెట్టుకునే ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూట్లో పెట్టడం జరుగుతుంది. As per Juvenile Justice Care and Protection of Children Act ప్రకారము బిఎన్ఎస్ ఒకటి ప్రస్తుతానికి జంగారెడ్డిగూడెం పిఎస్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి ఉంది. కానీ JJ Act section 74 and 75 కూడా ఇంక్లూడ్ చేయమని రిక్వెస్ట్ చేయటం జరిగింది. అది కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేసేటప్పుడు చేస్తామని చెప్పారు. అది కాకుండా ఈ పిల్లలకి సంబంధించి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము వాళ్ళ కేర్ అండ్ ప్రొటెక్షన్ అనేది further process, education support, everything జరుగుతుంది.